హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ లావణ్యని. అందరూ బాగున్నారు కదా? నేను చాలా వీడియోస్ పెట్టాను అబ్డామినల్ ఫ్యాట్ కరగడానికని. చాలామంది అడిగారు. మంచి మంచి ఆసనాస్, బందాస్, ముద్రాస్ అన్నీ పెట్టాను. బట్ ఎన్ని చేసినా సరే మంచి diet చేస్తేనే అబ్డామినల్ ఫ్యాట్ తగ్గుతుందని కూడా మీకు చెప్పాను. సో అబ్డామినల్ ఫ్యాట్ తగ్గాలి అంటే అది ఒక్కటే తగ్గదు, టోటల్గా మనం తగ్గుతున్నప్పుడే అది కూడా తగ్గుతుంది. ప్లస్ అబ్డామినల్ ఫ్యాట్ తగ్గాలి అంటే స్ట్రెస్ లేకుండా ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్. మంచిగా నిద్రపోవడం, మంచిగా వాటర్ తీసుకోవడం, మంచి diet తీసుకోవడం, ఇవన్నీ చేస్తున్నా నేను. అయినా నాకు అబ్డామినల్ ఫ్యాట్ తగ్గట్లేదు. దానికోసం నాకు ఒక diet చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. దానికోసం మీకు ఈరోజు మీతో మాట్లాడుతున్నా. మన yoga diet మీ అందరికీ తెలుసు, తెలియకపోతే మళ్ళీ ఒక్కసారి నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, yoga diet చూడండి. సో మార్నింగ్ ఏం తినాలి, ఆఫ్టర్నూన్ ఏం తినాలి, బిఫోర్ 7 లోపల డిన్నర్ కంప్లీట్ చేయాలన్నది నేను ఆ diet లో క్లియర్గా చెప్పాను. సో బిఫోర్ 7 లోపల మీరు డిన్నర్ కంప్లీట్ చేసి ఆ తర్వాత ఎంత ఆకలేసినా వాటర్ తప్ప ఏమీ తినకుండా ఉండగలిగితే, ఒక 2 మంత్స్ ఉండగలిగితే మీ పొట్ట లోపలికి వెళ్తుంది. కావాలని ట్రై చేయండి. సో అది లోపలికి వెళ్ళాలి అంటే మీరు ప్రశాంతంగా, కూల్గా, స్ట్రెస్ లేకుండా మంచిగా నిద్ర కూడా పోవాలి. నిద్రపోవాలంటే 9, 9:30కి అంతా పండుకోవాలి. 7కి మీరు ఫుడ్ తినేస్తే 12 ఎప్పుడో 1 o'clock పండుకుంటే మళ్ళీ 10 o'clock మీకు ఆకలేస్తుంది. సో మీరు 9, 9:30కి పండుకోగలిగితే గుడ్ స్లీప్ ఎప్పుడైతే ఉంటుందో ఆటోమేటిక్గా మీ పొట్ట లోపలికి వెళ్తుంది. సో ట్రై చేయండి ఒక 2 మంత్స్ ప్రాపర్ diet. 7 లోపల diet అదే డిన్నర్ చేసేస్తారు, 9, 9:30కి నిద్రకి వెళ్ళిపోతారు. నిద్ర పట్టదు సామాన్యంగా, బట్ ట్రై చేస్తూ ఉంటే ఖచ్చితంగా నిద్ర పడుతుంది. ఇది ట్రై చేయండి. సో మీరు చేసే మంచి diet అందరికీ తెలుసు, అందరికీ ఈ మధ్య తెలుసు diet, నేను చెప్పనవసరం లేదు. మంచి ప్రోటీన్స్ ఉండాలి, ఫైబర్ ఉండాలి, జీవం ఉండే కూరగాయలు, పచ్చి కూరగాయలు ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు మంచి డైటే చేస్తున్నారు. అయినా వెయిట్ తగ్గట్లేదు, పొట్ట తగ్గట్లేదు అనేవాళ్ళు ఈ ఒక్క సలహాని పాటించి చూడండి. సో అప్పుడు నాకు కామెంట్ చేయండి, ఇమీడియట్గా కామెంట్ చేయని అవసరంలా. సో అలాగే ఒక లైక్ పెట్టేసుకోండి. మంచి వీడియోసే కదా నేను పెడుతుంటాను, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఓకేనా? బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.